హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు ఒక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే గోంగూర పచ్చడి. ఈ పచ్చడిని మనం అన్నంతో, రోటీస్ రోటీస్తో అన్నిటితో తినవచ్చు. కడప స్టైల్లో ఎలా చేయబోతున్నామో చూసేద్దాం రండి. ఎలా చేయాలో స్టార్ట్ చేసి చూసేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, చూడండి గోంగూర పచ్చడిని ఎలా తయారు చేయాలనో చూసేద్దాం. ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని, కొంచెం జీలకర్ర వేసుకొని, అందులో కొంచెం మిరపకాయలను వేసుకొని అవి వేయించుతూ ఉండాలి. అవి బాగా ఎగేంత వరకు బాగా నూనెలో వేయించుతూ ఉండాలి. తర్వాత కొన్ని ధనియాలను కూడా యాడ్ చేసుకోవాలి. దా వాటిని కూడా వీటితో కలిపి వేయించుతూ ఉండాలి. ఆ తర్వాత గార్లిక్ని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొనేసి దాన్ని దాన్ని అన్నిటినీ కలిపి బాగా దోరగా వేయించుకోవాలి. అందులో ఇంకొన్ని ఆనియన్స్ని యాడ్ చేసి ఇంకొంచెం దోరగా వేయించుతూ ఉందాము. చూడండి ఫ్రెండ్స్, ఇలా దోరగా వేయించుకుంటూ ఉండాలి. ఎందుకంటే పచ్చి పచ్చిగా ఉంటే మనకు రోటీ అనేది, పచ్చడి అనేది అంత టేస్టీగా రాదు అన్నమాట. అందుకే మనం బాగా వేయించుకుంటూ ఉండాలి. అవన్నీ పక్క బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొనేసి అదే ప్యాన్లోనే మనం పక్కకు తీసేసి కొంచెం ఆయిల్ వేసేసి గోంగూరని యాడ్ చేసేసాను. గోంగూరని యాడ్ చేసుకొనేసి అంతా నేను ఒక కట్ట గోంగూర తీసుకున్నాను. అంత ఎందుకంటే మేము ఉండేది ఇద్దరమే కాబట్టి ఒక కట్ట గోంగూర తీసుకుంటే మాకు చాలా రోజులు వస్తుంది. అందుకే ఇది చాలా నిల్వ కూడా పెట్టుకోవచ్చు మనం ఈ పచ్చడిని.
నేను
చూడండి, నేను కొంచెం సేపు వెయిట్ చేసేసరికి అది వాటరిష్గా వచ్చేసింది. ఎందుకంటే నేను వాటర్లో తడిపేసి వేసేసాను కాబట్టి అట్లా వాటరిష్గా వేసేసింది. మీరు వాటర్లో తడిపేసి పక్కన ఆరబెట్టుకొని కూడా వేసుకోవచ్చు. నేను ఇప్పుడు ఇన్స్టాంట్గా వాటర్లో వేసేసి తీసేసి వేసాను కాబట్టి ఇట్లా వాటరిష్గా వస్తుంది. ఈ వాటర్ పోయేంత వరకు మనం అట్లే ఉంచుకోవాలి. చూడండి, ఇంకా కొంచెం వాటర్ ఉంది. అందుకే నేను వాటర్ పోయేంత వరకు అలానే స్టవ్ మీద పెట్టేశాను, తిప్పుతూ ఉన్నాను. ఎందుకంటే ఆ వాటర్ ఉంటే కనుక మనకు నిల్వ అనేది ఎక్కువ రోజులు ఉండదు. వాటర్ పోయేంత వరకు బాగా పెట్టుకోవాలి. చూడండి, వాటర్ మొత్తం ఆవిరైతూ ఉంది. ఇంకా కొంచెం సేపు టూ మినిట్స్ పెట్టుకుంటే మనకు క్లియర్గా వచ్చేస్తుంది. చూ చూడండి, వాటర్ అంతా ఆవిరైతూ ఉంది. ఇది నేను పక్కన మిక్సీ జార్లోకి తీసేసుకున్నాను. ముందు ఉంచుకున్నవన్నీ మిక్సీ జార్ పట్టేశాను. తర్వాత నేను పోపు కోసము ఆనియన్స్, కరివేపాకు పక్కన పెట్టుకున్నాను. తర్వాత అవి పోపును ఒక టూ గ్రైన్స్ తిప్పేసేసి తర్వాత మనకు మనకు పక్కకు తీసుకున్న గోంగూరను అందులో వేసేసి గ్రైండ్ చేసేసాను. నేను పోపు కోసం సపరేట్గా పెట్టుకున్నాను. కొంచెం ఆయిల్ వేసేసి వాళ్ళు జీలకర్ర వేసేసి కొంచెం ఆనియన్స్ వేసేసి ఫ్రై చేస్తూ ఉన్నాను. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత మేము కరివేపాకు ఇట్లా లాస్ట్లో వేసుకుంటాము. ఎందుకంటే మాకు కరివేపాకు ఇలా పచ్చి పచ్చిగా ఉంటే చాలా ఇష్టము, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఆ పోపునంతటిని మేము పచ్చడిలో వేసేసాము. చూడండి పచ్చడి ఎంత బాగుందో, మీరు కూడా ట్రై చేయండి ప్లీజ్. చూడండి, చాలా టేస్టీగా ఉండే గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది.
దీన్ని మనం వేడివేడి అన్నంలోకి కానీ రోటీలో కానీ వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై.